మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ సర్వశుభాలు, దైవాశీస్సులు. ప్రభునందు ప్రియులారా, ఈరోజు మనము బైబిల్ గ్రంథంలో కొన్ని సిద్ధాంతాల గురించి మాట్లాడుకుందాం. దేవుడు నాకు ఇచ్చినటువంటి అవగాహనతో అవి లేఖనానుసారంగా మీ ముందు ఉంచాలని పరిశుద్ధాత్మ ప్రేరేపణలో నేను దీని గురించి నేను మాట్లాడుతూ ఉన్నాను. ఎందుకు మాట్లాడవలసి వచ్చినటువంటి పరిస్థితి వచ్చిందంటే, మృతుల పునరుద్ధానము లేదు అని కొంతమంది బోధిస్తూ ఉన్నారు. బైబిల్ గ్రంథంలో కొంతమంది ఉన్నారు, పరిసయ్యులు, సద్దూకయ్యులు అనబడిన వాళ్ళు ఏమంటారంటే, మృతుల పునరుద్ధానం లేదు లేదు అని యేసుప్రభు వారిని పలుమార్లు ఆయన్ని శోధించినట్లుగా, ఆయన్ని గందరగోళం చేసినట్లుగా కూడా మనము చూడగలుగుతాం. అయితే వాళ్ళే కాదు, నాటి కాలం నుంచి ఆ దుర్బోధ ఏలుబడి చేస్తూ ఉంది. ఈ రోజులు యేసుప్రభు వచ్చిన దాకా అది దుర్బోధ ఆగదది. వీళ్ళు ఏమంటారంటే దుర్బోధకులు, మృతుల పునరుద్ధానం అనేది లేదు అంటారు. కానీ బైబిల్ ఏం చెబుతుంది మనకి? మన మీద నిర్ధారణ చేయాలంటే బైబిల్ గ్రంథంలో ఒకటి యేసుప్రభు చెప్పుండాలి, చేసి ఉండాలి. రెండు, అపోస్తులు కూడా దాన్నే చేసి ఉండాలి. మూడు, ఆ సిద్ధాంతం గురించి మనం చెప్పినప్పుడు రెండు కానీ, మూడు కానీ, నాలుగు కానీ ఈ లేఖనాలు ఉంటే చాలు. ఒక లేఖనం కాదు, కనీసం రెండు మూడు లేఖనాలు దానికి సపోర్ట్ చేస్తే చాలు. అప్పుడు అది నిర్ధారణ అయినట్టు అని మనము నిగ్గు తేల్చుకోవచ్చు. రండి, బైబిల్ వెలుగులో లేఖనానుసారంగా చూద్దాం. అసలు వీళ్ళు అంటున్నట్టు మృతుల పునరుద్ధానం అనేది ఉందా లేదా అంటే, బైబిల్ చెబుతుంది స్పష్టంగా మృతుల పునరుద్ధానం అనేది ఉంది. ఎలానని చెప్తా చూడండి. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 15:20లో ఒక మాట ఉంటుంది అక్కడ. ఇప్పుడైతే నిద్రించిన వారిలో ప్రథమ ఫలముగా క్రీస్తు మృతులలో నుండి లేపబడి ఉన్నాడు. మనుషుని ద్వారా మరణం వచ్చిన కనుక మనుషుని ద్వారానే పునరుద్ధానము కలిగింది. నేను ముందే చెప్పాను, ఏదన్నా కానీ ఒక నిర్ధారణ చేయాలంటే అది క్రీస్తు చేసి ఉండాలి, చెప్పుండాలి. మరి ఇక్కడ యేసు ప్రభు వారు లేచాడు, యేసు ప్రభు వారు లేచాడు. మరి చనిపోయిన వాడు లేచాడుగా ఇక్కడ. మరి ఎలా అంటారు వీళ్ళు మృతుల పునరుద్ధానం లేదు అని? యేసుప్రభు వారే మనల్ని లేపుతాడు మరలా. ఆ వచనం కూడా చూపిస్తా మీకు. దానికి ముందంటే మీకు దీనికంటే ముందు ఇదే 15వ అధ్యాయము 4లో ఉంటుంది. లేఖనముల ప్రకారము క్రీస్తు మన పాపముల నిమిత్తము మృతి పొందెను, సమాధి చేయబడెను, లేఖనముల ప్రకారము మూడవ దినమున లేపబడెను. దేవునికి స్తోత్రం. అదే 15 కిందకు చదువుకుంటా వస్తే 12లో అంటాడు, క్రీస్తు మృతుల్లో నుండి లేపబడి ఉన్నాడని ప్రకటించబడుచుండగా మీలో కొందరు మృతుల పునరుద్ధానం లేదని ఎట్లా చెబుతున్నారయ్యా? మేము ప్రకటిస్తుంటే ఆయన లేచాడని, మీరు లెగవలేదని, మృతుల పునరుద్ధానం లేదని మీరు ఎలా చెప్తున్నారు? మేము అలా ప్రకటించినచో మరి వ్యర్థమే కదా అది. సో అది వ్యర్థము కాదు, ఆయన ఖచ్చితంగా లేపబడి ఉన్నాడు అని ఆయన గురించి మేము సాక్ష్యం ఇస్తున్నామని ఆ కింద వచ్చిన చదివితే మీకు అర్థమైంది. వెంటనే 20కి వచ్చేసరికి ఇంక యేసు ప్రభు గురించి మాట్లాడతాడు. ప్రథమ ఫలముగా క్రీస్తు లేచాడు అని. మరి ఎంతకంటే మీకు రుజువేం కావాలి ఇక? అంత మాత్రమేనా అంటే ఇంకా చూడండి, మీకు ఒక మరి మత్తయి సువార్త 22:23లో ఉండిద్ది. ఈ లేఖనంలో కొంతమంది పరిశుద్ధమైనటువంటి శరీరాలు లేచారంట. కొంతమంది పరిశుద్ధులు శరీరంతో లేచాడంట. ఎప్పుడు? ఈయన ప్రాణం పెట్టి తిరిగి లేచినప్పుడు, కలువరి శిలువలో ప్రాణం పెట్టి తిరిగి లేచినప్పుడు కొంతమంది పరిశుద్ధుల శరీరాలు లేచి కొంతమందికి అగపడ్డాయి అని చెప్పేసి మరి మత్తయి సువార్త 22వ అధ్యాయము 23 నుంచి మనం చదివితే మనకు అర్థమైంది. మరి అక్కడ కొంతమంది పరిశుద్ధుల శరీరం ఎందుకు, ఒక అవగాహన కొరకు మీరు కూడా ఇలా లెగుస్తారు భవిష్యత్తులో అని దేవుడు వాళ్ళకి అనుమతించాడు. కొంతమంది పరిశుద్ధుల శరీరాలు అక్కడ లేచినట్లు కూడా మనము చూస్తాం. అంత మాత్రమేనా అంటే ఇంకొక లేఖనం కూడా చూపిస్తాను చూడండి. మొదటి తెస్సలోనికి రాసిన పత్రిక 4వ అధ్యాయము 15, 16, 17. అక్కడ ఏమంటాడు? మొదట మృతులు మొదట లేతురు, తర్వాత సజీవంగా ఉన్న మనము వారితో కూడా ఏకముగా ప్రభువుని ఎదుర్కొంటాము మధ్యాకాశానికి అంటాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. అంటే ఇక్కడ ఆ సంఘంలో ఉన్న వ్యక్తులతో పౌలు మాట్లాడుతూ, మరి మీకు ఆ మాట కూడా చూపిస్తాను చూడండి. నిద్రించుచున్న వారి గురించి మీకు తెలియకుండా ఉంటే నాకు ఇష్టం లేదు, నేను వారి గురించి మీతో పంచుకుంటాను, ఇది దేవుడు నాకు చూపించే ప్రత్యక్షత అని అక్కడ చెప్తాడు. ఏమండి? యేసు మృతి పొంది తిరిగి లేచెనని నమ్మిన ఎడల, ఇదిగో యేసు మృతి పొంది తిరిగి లేచెనని నమ్మిన ఎడల, అదే ప్రకారము యేసు నందు నిద్రించిన వారిని దేవుడు ఆయనతో కూడా వెంట పెట్టుకుని వచ్చును అని అక్కడ మాట్లాడుతూ, మృతులు మొదట లెగుస్తారు, తర్వాత ఆ మీదట సజీవులమై ఉన్న మనము కడబూర మ్రోగగానే ఈ శరీరం పోయి మహిమ శరీరంతో ఆయన ఎదుర్కొంటాము అని అక్కడ సాక్షాత్తు మరి తెస్సలోనికలో ఉన్న సంఘంలో పౌలు చెప్పాడు ఆ మాట. మరి పౌలు సాదాసీదా వ్యక్తి అండి? యేసు ప్రభు తర్వాత యేసు ప్రభు అంత వ్యక్తి. ఆయనే చెప్పుకున్నాడు, నేను ఆయన పోలి నడుచుకున్న ప్రకారం మీరు నన్ను పోలి నడుచుకోండి అన్నాడు. ఆ వ్యక్తి మనం పక్కన పెడదామా? పునరుద్ధానం లేదని చెప్పేవాళ్ళారా ఇకనైనా మీరు ఆలోచన చేయాలి. తర్వాత ప్రకటన గ్రంథంలో కూడా అంటాడండి. ఏమని? ప్రకటన గ్రంథంలో కూడా అంటాడు. 20వ అధ్యాయము ఇక 4, 5, 6 అక్కడ ఉంటది. కొంతమంది హతసాక్షులైన వారు లెగుస్తారు, ఆయనతో కూడా 1000 సంవత్సరాలు రాజ్యం చేస్తారు. ఏమండి? అక్కడ 1000 సంవత్సరాలు రాజ్యం చేశారు. 5లో ఉంటది. ఆ 1000 సంవత్సరంలో గడుచు వరకు కడమ మృతులు బ్రతుకలేదు. ఇది ఏ మొదటి పునరుద్ధానము. ఈ మొదటి పునరుద్ధానములో పాలుగువారు ధన్యులు, పరిశుద్ధులై ఉంటారు. అక్కడ రెండు పునరుద్ధానాలు చూపిస్తున్నాడు. మొదటి పునరుద్ధానం ఉంది, ఇంకొక పునరుద్ధానం కూడా ఉంది. ఏమండి?
మరి ఇక్కడ కూడా పునరుద్ధానం గురించి ఆయన స్పష్టంగా చెప్పాడు. ఎవరు రాసింది? యోహాను గారు. పత్మాసు ద్వీపంలో ఆయన పరవాసి ఉన్నప్పుడు మరి యోహాను గారు ఈ యొక్క ప్రకటన గ్రంథం పుస్తకం రాసినట్లుగా చాలా స్పష్టంగా ఉంది. నేను మీకు మట్టుకు చెప్పింది ఒక 4 వచనాలు చెప్పాను నేను. ఇంకా చాలా ఉన్నాయి. పునరుద్ధానం లేదని మీరు చెబుతున్నారు కదా, అది కరెక్ట్ కాదు. యేసు ప్రభు కూడా చెప్పాడు. ఆ మాట కూడా చూపిస్తాను మీకు ఒకసారి. మత్తయి సువార్త 22వ అధ్యాయము 22వ వచనం, 23వ వచనం. ఇక్కడ పునరుద్ధానం లేదని చెప్పే సద్దూకయ్యులు వచ్చి అక్కడ బోధకుడా, ఒకడు పిల్లలు లేక చనిపోయిన యెడల అతని సహోదరులు అతని భార్యను పెళ్లి చేసుకొని అని అక్కడ ఆ సహోదరులు ఆ భార్య గురించి మాట్లాడతా, పునరుద్ధానంలో ఈమె ఎవరికి భార్యగా ఉండిద్ది అంటే, ఒరే నాయన, పునరుద్ధానంలో ఈమె ఎవరికి భార్యగా ఉండదు. పునరుద్ధానం ముందు ఆ లేపబడినటువంటి వ్యక్తులు దేవదూతల వల్లే ఉంటారు మహిమ శరీరంతో అని ఆయన అక్కడ చెప్తాడు. అంటే ఇక్కడ పునరుద్ధానం లేదని వాళ్ళు చెబుతానే యేసు ప్రభువును శోధిస్తారు అక్కడ. అక్కడ కూడా యేసు ప్రభు చెప్పాడు ఏమని? 29లో, అందుకు యేసు, లేఖనములను కానీ దేవుని శక్తిని కానీ ఎరుగక మీరు పొరబడుచున్నారు. పునరుద్ధానముందు ఎవరు పెళ్లి చేసుకున్నారు, పెళ్లికి ఇవ్వబడరు, వారు పరలోకమందున దూతల వలె ఉంటారు. యేసు ప్రభు చెప్పాడు పునరుద్ధానం ఉందిరా ఇక్కడ అని. అంటే వీళ్ళు దేవుణ్ణి శోధిద్దామని అనుకున్నారు, కానీ వారి నోటి నుంచే వచ్చింది పునరుద్ధానం ముందు ఎవరు ఎలా ఉంటారయ్యా అని. వాళ్ళు అసలు పునరుద్ధానం లేదని బోధిస్తారు. చివరికి యేసు ప్రభును శోధిద్దామని వచ్చి చివరికి వాళ్ళే బుక్ అయిపోతారు. కాబట్టి పునరుద్ధానము లేదని మీరు ఎలా చెప్పగలుగుతారు చెప్పండి? పునరుద్ధానం ఉంది, ఖచ్చితంగా పునరుద్ధానం ఉంది. నేను మీకు మట్టుకు 4-5 వచనాలు చూపించాను. మీరు కూడా ధ్యానం చేయండి, అహానికి పోవద్దు. మనందరం క్రైస్తవ సహోదరులము. దుర్బోధ చేయడానికి ఎంత మాత్రం మీరు సాహసించొద్దు. దయచేసి ఈ వీడియో చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా మరి పునరుద్ధానము ఉంది అని నమ్మి మీ అభిప్రాయం ఏంటో కామెంట్ ద్వారా సెక్షన్లో పెట్టి అనేక మందికి షేర్ చేసి ఈ సత్యాన్ని 10 మందికి మీరు షేర్ చేస్తారని మీ అందరి ప్రేమపూర్వకంగా తెలియజేస్తూ నేను వీడియో ముగిస్తూ ఉన్నా. మీ అందరికీ ప్రేమపూర్వక వందనాలు.